ఆత్మీయ సమ్మేళనం అని సభలు సమావేశాలని ఒట్టిగా మాట్లాడుకొని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చుకొని పోతే కాదండి, ఒక కమిట్మెంట్ గా పోదాం. ఇక్కడికి వచ్చాం కదా మనం అందరం కూడా. నేను ఒక విషయం అడుగుతాను మీకు, మీకు సమ్మతమైతే చెప్పాలి. మనమందరము బీసీ, ఎంబీసీ, డిఎన్టీ, ఇందాక ఒకరు పదిహేడు కులాలు గుర్తింపు లేని కులాలు, అంటే మనందరం కూడా ఇక్కడ కలయిక జరుగుతూ ఉంది. మనలో జనబలం ఉన్నటువంటి కులాలు ఉండొచ్చు కాక వాళ్ళు సపరేట్ సమావేశం జరిపారు నిన్న మన మనమందరం గమనించాం. సామాజికంగా ఆర్థికంగా వెనుకబాటు కారణమే ఈరోజు రాజకీయంగా మన వెనుకబాటుకు కారణం. ఇది నిజమేనా కాదా? కాబట్టి దీనికి మనకు ప్రత్యామ్నాయం అనేది ఒకే ఒక మార్గం ఉంది, మనమందరం కలిసికట్టుగా ఉండడం. అవునా కాదా? నేను అడుగుతా ఉన్నాను, మనలో ఏ జాతికైనా అవమానం జరిగితే, ఏ జాతికైనా ఆపద వస్తే, ఏ జాతికైనా ఇబ్బందులు వస్తే మనమందరం కలిసి వారికి అండగా నిలబడాలా వద్దా? నిలబడాలన్న చేతులు లేపండి. బహుత్ బహుత్ ధన్యవాదాలు మీ అందరికి కూడా. నేను చెప్తా ఉన్నాను, ఇక్కడ వచ్చినటువంటి మీ కుల సంఘాల ప్రతినిధులందరికీ కూడా "తెలంగాణ_సగర_సంఘం ఇక్కడ ఉన్నటువంటి బీసీ, ఎంబీసీ, డిఎన్టీ కులాలకు ఏ కులానికి ఏ జాతికి ఏ ఆపద వచ్చినా మా జాతి మొత్తం కూడా మీ దగ్గర మీ అండగా ఉంటదని చెప్పేసి నేను ఫస్ట్ హామీ ఇస్తా ఉన్నాను. ఈ క్రమంలో ఒక విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఆత్మగౌరవ భవనాల పేరుతోని ఇందాక వారు అన్నట్టుగా, కృష్ణమోహన్ గారు అన్నట్టుగా మనందరి కృషి ఫలితంగా తెలంగాణ ఉద్యమంలో మనం మన యొక్క పాత్రను గుర్తించి మన కులాలను, బీసీ కులాలకు ఆత్మ గౌరవ భవనాల పేరుతోని స్థలాన్ని కేటాయించింది ప్రభుత్వం. వారికి పాలాభిషేకాలు చేశాం, వారికి కావలసినటువంటి మర్యాదలు చేశాం, వారి గొప్పతనం చెప్పాం. ఇప్పుడు కూడా మళ్ళీ గ్రేటర్ ఎలక్షన్ లో కూడా మరి వారింపడే పోతా ఉన్నాం. ధన్యవాదాలు, బాగానే ఉంది. మరి గుర్తించినటువంటి కులాలకు ఆత్మ గౌరవం అని చెప్పేసి ఒక స్థలాన్ని కేటాయించి బడ్జెట్ కేటాయిస్తున్నామని చెప్పి ఇప్పటి వరకు అతిగతి లేకుండా పెండింగ్ పెట్టినటువంటి ప్రభుత్వానికి కూడా మనం బేషరతుగా సపోర్ట్ చేస్తున్న క్రమంలో ఒక జాతికి అవమానం జరిగితే మనమందరం అండగా నిలబడదామా లేదా అని నేను అడుగుతా ఉన్నాను మీ అందరూ. చెప్పండి, మనం అందరం అండగా నిలబడదామా లేదా? ఒక జాతికి అవమానం జరిగితే మనం లేని గౌరవం మనం అడగట్లేదు ఈ ప్రభుత్వాన్ని కానీ ఏ ప్రభుత్వాన్ని కానీ, ఒక ప్రభుత్వాన్ని ఏ ప్రభుత్వం కాదు, ఒక జాతికి అవమానం జరిగితే మనము వారికి అండగా నిలబడదామా లేదా? ఈ రోజు సగర జాతికి అవమానం జరుగుతా ఉంది. ఈ ప్రభుత్వం ఆత్మగౌరవం పేరుతో ఇచ్చినటువంటి ఆ స్థలంలో ఒక కొంతమంది అధికారులు చేసినటువంటి కుట్రలు, పాలకులు కాదు, అధికారులు చేసినటువంటి కుట్రల కారణంగా ఈరోజు లేఅవుట్ చేంజ్ చేసి ప్లాట్లు ఒక రోడ్డుకు వస్తే ఇంకో రోడ్డుకి ఇక్కడ పారేసి ఒక జాతికి మేలు చేయడం కోసం ఆ అధికారులు చేసినటువంటి కుట్రలో ఈ రోజు సగర జాతి బలి అయ్యే ప్రమాదం కనిపిస్తా ఉంది. కృష్ణమోహన్ అన్న వినాలి ప్లీజ్. ఈ ప్రమాదం నుంచి ఇట్లాంటి పరిస్థితుల్లో మనమందరం కూడా సగర జాతి కాదు, నేను ఇందాకన్నట్టు మనలో ఎవరికి ఏ ప్రమాదం వచ్చినా, ఏ అవమానము ఎదురైనా కూడా వారికి మనం అండగా నిలబడితేనే మనం ఈ పాలకులు కానీ ప్రభుత్వాలు కానీ మనల్ని గుర్తిస్తాయి. ఇది నిజమా కాదా అది ఒక్కసారి మనం మనకు మనంగా ఒకసారి స్మరించుకుంటూ నేను చెప్తా ఉన్నాను, నా అభిప్రాయం, వ్యక్తిగత అభిప్రాయం, కుల సంఘాలు, ప్రజా సంఘాలు రాజకీయ పార్టీలకు అతీతంగా ఉండాలి. ఇది నిజం. ఎప్పటికైనా ఏ పార్టీకి కొమ్ము వేయాల్సిన అవసరం లేదు, ఏ పార్టీకి మనం తొత్తులుగా ఉండాల్సిన అవసరం లేదు, ఏ పార్టీకి భజన చేయాల్సిన అవసరం అంతకంటే లేదు. ఇది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. కానీ అదే క్రమంలో మనల్ని ఏ పార్టీ, ఏ పాలకులు, ఏ అధికారంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వాలు గుర్తిస్తాయో వారికి మాత్రం మనం వారి ఎంబడికి వారికి అండగా ఉండాల్సినటువంటి నైతిక బాధ్యత, మన ధర్మం కూడా ఆ దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఈ ప్రభుత్వం మనల్ని గుర్తించింది అనుకుందాం, వాస్తవమే. ఈ ప్రభుత్వం బీసీలకు పెద్దపీట వేసింది అనుకుందాం, నిజమే. కానీ అవమానాలు కూడా మనకు ఇలాంటి సందర్భాలు రావద్దనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, కోకాపేటలో కేటాయించినటువంటి రెండు ఎకరాల స్థలం సగర జాతికి స్థలము మార్పు కోసం ఒక హెచ్ఎండిఏ లేఅవుట్స్ ఏదైతే ఉందో అప్రూవల్ లేఅవుట్ ఒక దగ్గర ఉంటే రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కలెక్టరేట్ లో పోయే వరకు ఆ లేఅవుట్ చేంజ్ అయింది. ఇది అధికారులు చేసినటువంటి కుట్రలో పాలకుల దృష్టికి తీసుకుపోయాం. దయచేసి నేను అడుగుతా ఉన్నా, రెండు రోజుల క్రితం కేటీఆర్ గారి దృష్టికి తీసుకెళ్లాం, వారు హామీ ఇచ్చిండ్రు. ఎప్పుడైతే మొదటి ప్లాన్ ఏదైతే ఉందో మిమ్మల్ని ఆత్మ గౌరవం కోసం అని ఇచ్చాం, కానీ ఆత్మ వంచన కోసమో ఆత్మాభిమానాన్ని చంపుకోవడం కోసం మేము చేయలేదని చెప్పేసి మాట ఇచ్చారు. వారి హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి, ఒకవేళ వారి హామీలో తేడా వస్తే మాత్రం ఖచ్చితంగా సగర జాతి మొత్తం కూడా రోడ్డు మీద వస్తుంది. ఇదే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటానికి సిద్ధంగా ఉందనే విషయాన్ని కూడా సన్న స్పష్టం చేస్తూ, దానికి మీ సంఘాలు కూడా నేను ఎందుకు చెప్పాను, మొదట చెప్పాను, ఏ విషయాన్నైనా కూడా మీ అందరి మద్దతు నేను కోరుతా ఉన్నాను. దయచేసి మేము లేని కోరికలు కోరట్లేదు. మేము ప్రత్యేకంగా మాకు స్థలం కావాలి, మమ్మల్ని గౌరవించమని మేము అడగలేదు. కానీ అందరికీ ఇచ్చినట్టుగానే మాకు ఆత్మగౌరవం అని చెప్పేసి గౌరవించారు. సంతోషం, మేము ఎంబడి ఉన్నాం. గ్రేటర్ ఎలక్షన్లలో బేషరతుగా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఇలాంటి సందర్భాలను, ఇలాంటి ఏదైతే అధికారుల కుట్రలను, కుతంత్రాలను కూడా మీరు ఏకీభవిస్తే మాత్రం భవిష్యత్తులో మాత్రం ఖచ్చితంగా మన వాదన, మన యొక్క దారి సపరేట్ ఉంటుందనే విషయాన్ని గుర్తు చేస్తూ దయచేసి మళ్ళొకసారి మీ అందరూ కూడా అప్పీల్ చేస్తా ఉన్నాను. ఈ సందర్భమే కాదు, మనందరం కూడా కలిసి కట్టు ఉండాలి. ఈ విషయమే కాదు, ఏ విషయమైనా అన్న చెప్పినట్టు ఫెడరేషన్లు ఉన్నాయండి. పదమూడు కులాలకు ఫెడరేషన్లు ఇచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇచ్చిపోతే ఫస్ట్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు బడ్జెట్ ఇచ్చారు. ఇదే ఈటల రాజేందర్ గారే వారి చొరవతోని బడ్జెట్ సఫిషియెంట్ ఇచ్చారు. కానీ లోన్ల కోసం పెడితే అక్కడ సంఘాలకు మనం పోతే ఆ రూరల్ జిల్లాలలో మనకు మనల్ని క్వశ్చన్ చేస్తా ఉన్నారు, ఎందుకయ్యా మీ నాయకత్వం అని చెప్పేసి. కాబట్టి ఈ విషయంలో కూడా ఫెడరేషన్లకు లోన్లు ఇస్తారా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ లో వచ్చినటువంటి అన్ని కులాలకు, బీసీ కులాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తారా? ఏదో ఒకటి క్లారిటీ మాత్రం తీసుకోవాలని చెప్పేసి సంగెం సూర్యారావు గారికి ఈ విషయాన్ని తెలియజేస్తూ ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి. మరి అందరు లేస్తా ఉన్నారు, కొద్దిగా ఇబ్బందిగా ఉన్నట్టున్నది, సమయం ఎక్కువ తీసుకున్నా. Thank you, thank you very much.
Thank you. ఇప్పుడు శేఖర్ సాగర్ గారు చెప్పినట్టు అందరం కూడా.